గీతాంజలి స్కూల్లోని తెలుగుతనం ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. తమ విద్యార్థిని విద్యార్థులు చిన్నతనం నుండే మన పండుగల విశిష్టతను తెలుసుకోవాలనే ఉద్దేశంతో గీతాంజలి పాఠశాలలో పండుగ సంబరాలను నిర్వహించడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ ప్రవీణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్రాంతి అంటే నూతన క్రాంతి, సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడమే మకర సంక్రాంతి అంటరాని పిల్లలకు పండగ విశిష్టతను తెలియజేయడం జరిగిందన్నారు. పాఠశాల ఆవరణలో రంగురంగుల రంగవల్లులు, గొబ్బెమ్మలు, భోగి మంటలతో విద్యార్థిని విద్యార్థులు ఆనందంగా ఆహ్లాదంగా గడిపారని తెలిపారు. చిన్నారులకు భోగి పళ్ళు పోసి ఆశీర్వదించినట్టు ప్రధానోపాధ్యాయురాలు ప్రవీణారెడ్డి తెలిపారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతున్న కృషి చేస్తున్న గీతాంజలి గ్రూప్ చైర్మన్ శ్రీనివాసరావుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన గీతాంజలి ప్రధానోపాధ్యాయురాలు ప్రవీణారెడ్డి.
అందరికీ నమస్కారం అండి. రాబోయే సంక్రాంతి పండుగను ఉద్దేశించి దాని యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను పిల్లలకి తెలియజేయడం కోసం మేము పిల్లలకి వాటి విశిష్టతను ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా దాన్ని ప్రాక్టికల్గా పిల్లలందరికీ చూపించాలి. కనుమరుగైపోతున్న మన సంస్కృతి సాంప్రదాయాలను పిల్లల ముందు ఉంచాలి. మన పెద్దవాళ్ళు మనకి ఏదైతే నేర్పించారో, మనకి ఎలాంటి విధానాలను, ఏ ఆ పండుగల ప్రాముఖ్యతను ఏ విధంగా అయితే చూపించారో అవన్నీ కూడా మేము పిల్లలకి ప్రాక్టికల్గా ఈ రోజు చూపించడం జరిగింది. చిన్న పిల్లలకి భోగి పళ్ళు పోయడం చేశాము. అదేవిధంగా భోగి మంటల విశిష్టతను, భోగి మంటలు ఎందుకు వేస్తాము అనేది భోగి మంటలు ప్రాక్టికల్గా వేయించి చూ వేసి చూపించడం జరిగింది, చెప్పడం జరిగింది. అలా అదేవిధంగా రంగవల్లులు దిద్దడం కానివ్వండి, రంగవల్లులు ఎందుకు వేస్తాము, దాని యొక్క విశిష్టత ఏంటి, అదేవిధంగా పాలు పొంగిస్తాము, పాలు పొంగించడం వల్ల ప్రయోజనం ఏంటి, అసలు ఎందుకు పొంగిస్తాము పాలు, కొత్త బియ్యంతో కొత్త బెల్లంతో మనం దాన్ని ఎందుకు చేస్తున్నాము, దాని యొక్క విశిష్టతని కూడా ప్రతిదీ మేము పిల్లలకి ప్రాక్టికల్గా ఈ రోజు చేసి చూపించడం జరిగింది. గీతాంజలి విద్యా సంస్థల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు ఇవన్నీ కూడా ప్రతి పండుగ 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 యొక్క విశిష్టతని, అన్ని సాంప్రదాయాలను, సంస్కృతులను మేము పిల్లలకి నేర్పించి పిల్లల్ని బా పిల్లలని భావి భారత పౌరులుగా మంచి ఎథిక్స్తో, మంచి మోరల్స్తో, మంచి సంస్కృతి సాంప్రదాయాలతో మేము పిల్లల్ని సమాజంకి అందించడం జరుగుతుంది. దీనికి సహకరిస్తున్న పేరెంట్స్ అందరికీ నా ధన్యవాదములు. అదేవిధంగా మాకు ఇలాంటి మంచి ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు మా చైర్మన్ శ్రీనివాస్ పుట్టి శ్రీనివాసరావు గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.